Audio Jungle.
ఒక దొంగ ఉన్నాడట. ఆ దొంగ దొంగతనానికి వెళ్ళి తప్పుడు పనులు చేస్తూ అడ్డగోలుగా దొరికిపోయాడట. ఆ దొంగ అడ్డగోలుగా తప్పుడు పనులు చేస్తూ ఆ దొంగ దొరికిపోతే దాన్ని ప్రజలు, వ్యవస్థలు ఆ దొంగను ప్రశ్నించాయట. ఆ దొంగను ప్రజలు, వ్యవస్థలు ప్రశ్నించినప్పుడు ఆ దొంగ ఏమన్నాడో తెలుసా? ఆ దొంగ అన్నాడట, నన్ను అరెస్ట్ చేస్తే పోయేది మన ఊరు పరువే అన్నాడట ఆ దొంగ. ఆ దొంగ ఆ మాట అంటూ ఏమన్నాడో తెలుసా? మన ఊరిని, మన ప్రజల్ని నన్ను అరెస్ట్ చేస్తే బలహీనపరిచినట్టు అవుతుంది అని చెప్పి ఆ దొంగ అన్నాడట. ఈ మాటలు విన్నప్పుడు మీ అందరికీ ఎవరి మాటలు గుర్తుకొస్తాయి అని చెప్పి అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. ఈ మధ్యకాలంలోనే చంద్రబాబు నాయుడు గారు మాటలు మాట్లాడుతూ అన్నాడు, తనను బలహీనపరచడం ద్వారా రాష్ట్రాన్ని బలహీనపరుస్తున్నట్టు అవుతుందట. చంద్రబాబు నాయుడు గారు బలహీనపడితే రాష్ట్రం బలహీనపడుతుందట. చంద్రబాబు నాయుడు గారు బలహీనపరచడం ద్వారా తెలుగు ప్రజలు బలహీనపడతారట అని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొస్తా ఉన్నారు. నిజంగా ఇదే చంద్రబాబు నాయుడు గారి మాటలు ఇంతకు ముందు నేను చెప్పిన కథలో ఆ దొంగ రెండింటిలో కూడా ఒకటే ఒక సమానమైనది ఏమిటి? ఇద్దరు కూడా తప్పు చేసినా కూడా ఏ ఒక్కరు కూడా దండించకూడదట ఇద్దరికి. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇంత అన్యాయమైన మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ మాదిరిగా తప్పులు చేయమని చెప్పి, ఈ మాదిరిగా మోసాలు చేయమని చెప్పి, ఈ మాదిరిగా అన్యాయాలు చేయమని చెప్పి, ఈ మాదిరిగా అవినీతి చేయమని చెప్పి నీకు ఏ ప్రజలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా.
ఇదే చంద్రబాబు నాయుడు గారిని మీ తరపున నేను అడుగుతా ఉన్నా, ఏ ప్రజలు చెప్పారు చంద్రబాబు ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టు అని చెప్పి నీకు ఏ ప్రజలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఏ ప్రజలు చెప్పారు చంద్రబాబు నీకు ప్రత్యేక హోదాకు బదులు అబద్ధపు మోసపు ప్యాకేజీ తీసుకోమని చెప్పి నీకు ఏ ప్రజలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారిని మీ తరపున అడుగుతా ఉన్నా, ఏ ప్రజలు చెప్పారు చంద్రబాబు గారు నీకు తెలుగు వారి ఆత్మగౌరవాన్ని అమ్మేయమని చెప్పి నీకు ఏ ప్రజలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా మీ తరపున అడుగుతా ఉన్నా, మీ తరపున అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఏ ప్రజలు చెప్పారు మీకు ఓట్ల కోసం, ఎమ్మెల్యేల పదవుల కోసం, ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేదాని కోసం అవినీతి సొమ్ముతో కొనుక్కోమని ఏ ప్రజలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.